నంద్యాలలో మెగా-మార్ట్ సూపర్ మార్కెట్ మూడవ బ్రాంచ్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన టీడీపీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్. నంద్యాల, డిసెంబర్ 21. నంద్యాల పట్టణ ప్రజలకు నాణ్యమైన సరుకులను ఒకే చోట అందించాలనే లక్ష్యంతో టిటిడి రోడ్డులోని జీవి మాల్కు ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన మెగా-మార్ట్ సూపర్ మార్కెట్ మూడవ బ్రాంచ్ ఆదివారం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ ముఖ్యఅతిథిగా హాజరై, రిబ్బన్ కట్ చేసి స్టోర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫయాజ్ మాట్లాడుతూ, నంద్యాల పట్టణం వేగంగా విస్తరిస్తున్న తరుణంలో ప్రజలకు అవసరమైన నిత్యావసర వస్తువులను, నాణ్యమైన బ్రాండెడ్ ఉత్పత్తులను ఒకే గొడుగు కిందకు తీసుకురావడం అభినందనీయమన్నారు. మెగా-మార్ట్ నిర్వాహకులు వినియోగదారుల నమ్మకాన్ని పొందుతూ తమ మూడవ బ్రాంచ్ను ప్రారంభించడం వారి సేవలకు నిదర్శనం అన్నారు. అత్యాధునిక వసతులు, విశాలమైన పార్కింగ్ మరియు కస్టమర్ ఫ్రెండ్లీ సర్వీస్తో ఈ సూపర్ మార్కెట్ ప్రజలకు అందుబాటులోకి వచ్చిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెగా-మార్ట్ మేనేజ్మెంట్ ప్రతినిధులు నాగరాజు, హరి నారాయణ మరియు నంద్యాల మూలమట్టం చైర్మన్ పసుపులేటి నారాయణ మరియు టీడీపీ నాయకులు మాజీ కౌన్సిలర్ కృపాకర్, కామిని మల్లికార్జున, అశోక్, జోసెఫ్, మిద్దె హుసేని, జైలాన్, ప్రదీప్, జార్జ్, శరత్, గోవింద నాయుడు తదితరులు పాల్గొన్నారు.
విరాజోదిపురుషః సజాతో జయంత సాధ్యాల్పేత్యే తస్మాత్ సర్వదః హిరణ్యవాహ.
అందరికీ నమస్కారం. ఈరోజు మెగా-మార్ట్ ఓపెనింగ్కి రావడం జరిగింది. ఇక్కడ ఓనర్స్కి ఫస్ట్లీ కంగ్రాచులేట్ చేస్తూ, ఇంత పెద్ద హైదరాబాద్ స్థాయిలో ఓపెన్ చేసినందుకు వీళ్ళందరికీ కంగ్రాచులేట్ చేస్తున్నాను. ఇది 20,000 SFT ఉంది. 20,000 SFT చాలా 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 పెద్దగా, చాలా ఘనంగా ఓపెన్ చేశారు. వీళ్ళు దగ్గర దగ్గర ఓన్లీ ఈ స్టోర్లో 100 మెంబర్స్ని ఎంప్లాయ్ చేస్తున్నారు. అందరూ మాక్సిమం నంద్యాల పిల్లలే ఉన్నారు పనిచేసేటోళ్ళు. ప్లస్ మొత్తం ఇలా మెగా మార్ట్, విమార్ట్ మొత్తం దగ్గర దగ్గర 600 పీపుల్ని ఎంప్లాయ్ చేస్తున్నారు వీళ్ళు. కడప, గిద్దలూరు, నంద్యాల మొత్తం కలిపి 600, తాడిపత్రి దగ్గర దగ్గర 600 మెంబర్స్ ఎంప్లాయ్ చేస్తున్నారు. వీళ్ళు జాబుల మీద దాని మీద ఆధారపడకుండా స్వయం కృషితో ముందు వచ్చి ఇంత పెద్ద ఇండస్ట్రీని పెట్టడం చాలా చాలా ఆనందంగా ఉంది. అందరూ యూత్ కూడా జాబుల కోసం ప్రయత్నించి రాకపోతే డెఫినెట్ గా మీరు వీళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్ కావాలి. ఏదో ఒక విధంగా సెల్ఫ్ ఎంప్లాయ్ అయ్యి వేరే వాళ్ళని ఎంప్లాయ్మెంట్ చూపియాలి. వీళ్ళందరికీ మళ్ళీ నన్ను ఆహ్వానించిన కృతజ్ఞతలు తెలుపుతూ, ప్లస్ కంగ్రాచులేట్ చేస్తూ, ఈ నంద్యాలలో ఇలాంటి చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. నంద్యాలలో చాలా పెద్ద మార్కెట్ నంద్యాల. ఇలాంటివి ఇంకా ఓపెన్ చేయాలని, వీళ్ళు ఇంకో బ్రాంచ్ కూడా రైల్వే స్టేషన్ దగ్గర ఓపెన్ చేస్తున్నారంట. వాళ్ళకి మళ్ళీ కంగ్రాచులేట్ చేస్తూ, అక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ అంతా నంద్యాల పిల్లలకి ఎంప్లాయ్ మాక్సిమం ఎంత కుదిరితే అంతమంది ఓన్లీ నంద్యాల పిల్లల్ని ఎంప్లాయ్ చేయమని రిక్వెస్ట్ చేస్తూ నన్ను ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు. నమస్కారం.
నంద్యాల పట్టణ ప్రజలకు మా నమస్కారములు. మేము మెగా-మార్ట్ అనేది నంద్యాలలో మూడో బ్రాంచ్, ఒక సంవత్సరం లోపల మూడో బ్రాంచ్ సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నాము. కస్టమర్ల యొక్క ఆదరాభిమానాలతో సక్సెస్ఫుల్ గా కస్టమర్లు అందరూ మాకు తోడుగా ఉండి, మా వెన్నంట ఉండి, మా అభివృద్ధికి సహాయపడుతున్నారు అందరూ. దీని తర్వాత వచ్చేసి జనవరి కానీ ఫిబ్రవరి కానీ నాలుగో బ్రాంచ్ అనేది రైల్వే స్టేషన్ రోడ్ లో నాలుగో బ్రాంచ్ ప్రారంభించబడడం జరుగుతుంది. ఓకే, ఇప్పటికి కూడా ఆ బ్రాంచ్, ఈ రెండు బ్రాంచ్లు కూడా నంద్యాల పట్టణ ప్రజల సహకారాలు ఉన్నాయని కోరుకుంటున్నాము.
నమస్కారం అందరికీ. మా ఆహ్వానాన్ని మన్నించి ఫయాజ్ సార్ గారు వచ్చినందుకు ముందుగా ధన్యవాదాలు. మేము యాక్చువల్ గా ఒక 6-7 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్ లో ఉన్నాము. ఇది చాలా ప్రెస్టేజియస్ గా ఈ ప్రాజెక్ట్ తీసుకుని దాదాపు ఒక 4 మంత్స్ కష్టపడి హైదరాబాద్, సార్ చెప్పినట్లు హైదరాబాద్ స్థాయిలో మేమైతే గిన ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముందు మా ఫ్రెండ్స్ సహకారంతో ఇది ఏర్పరిచినాం అన్నట్టు. ఆ తర్వాత దీనికి తగ్గట్టుగా నంద్యాల ప్రజలు కూడా దీన్ని అందుకోగలుగుతున్నారు. అది మాకు ఎంతో సంతోషంగా ఉంది. అదొకటి. అదే విధంగా మీ యొక్క పత్రికా మిత్రుల యొక్క సహకారం కూడా ఉంటే గిన దీన్ని ఇంకా ముందుకు బాగా తీసుకెళ్ళగలుగుతాము. ఇంకొక 1 మంత్ లో మా ఆర్ఎస్ రోడ్ లో కూడా ఓపెనింగ్ అవుతుంది. దాన్ని కూడా ఈ విధంగానే అందరూ పబ్లిసిటీ చేసి మంచిగా సక్సెస్ చేయాలి అనేది నా ఆకాంక్ష. అదే విధంగా సార్ వాళ్ళకు కూడా మా ధన్యవాదాలు.
ఓపెనింగ్ సందర్భంగా ఏం ఆఫర్స్ పెట్టారు సార్, చెప్పండి.
ఓకే, ఓపెనింగ్ సందర్భంగా ప్రతి 500కు ఒక షుగర్ ప్యాకెట్, తర్వాత ప్రతి 1500కు షుగర్ ప్లస్ బ్యాంబినో, ప్రతి 3000కి 2 గ్రామ్ వెండి. అంటే ఈ మధ్య వెండి ప్రైజెస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, దీనికైతే ఆకర్షణ అవుతారని వెండి ప్రతి 3000కు ఒక 2 గ్రామ్స్ వెండి అనేది 6000 కొంటే 2 వెండి కాయిన్స్, ఆ విధంగా ఆఫర్ చేస్తున్నాం. అదే కాకుండా ప్రతి వస్తువు పైన డిస్కౌంట్ ఉంది. ప్రతి పెద్ద ప్యాక్స్ పైన 200, 25%, 50% కూడా డిస్కౌంట్స్ ఉన్నాయి. ఒక్కసారి అందరు విజిట్ చేస్తే గిన ఫ్యాన్సీ, తర్వాత మూవింగ్ ఐటమ్స్ అన్ని కనిపిస్తున్నాయి అన్నమాట. అది ఓకే. మెగా మార్ట్ అంటే క్వాలిటీకి అయితే మారిపోయేది. ఎందుకంటే మేము తెచ్చిన గ్రాసరీ, ఫస్ట్ గ్రాసరీ అయితే గిన దాన్ని మళ్ళీ మేము నీట్ గా చేపించి తర్వాత రెడీ టు యూస్ అనే కాన్సెప్ట్ లో వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే ఈ ఏదైనా ప్యాకెట్ తీసుకొని మళ్ళీ చేసి పెట్టుకొని, ఇప్పుడున్న ఫాస్ట్ కాలంలో కుటుంబ సభ్యులు వెంటనే అందరూ ఉద్యోగస్తులే, ఎంతసేపు ఆహారాన్ని తీయడం వాడడం లోనే నిమగ్నమై ఉన్నారన్నట్టు. అందుకని రెడీ టు యూజ్ కాన్సెప్ట్ తో మేము హైజీనిక్ కండిషన్ లో చేస్తున్నాము మా ఫుడ్స్ అన్ని. Thanks.
అసలు ఐటమే లేదు. డ్రై ఫ్రూట్స్ కూడా వెళ్ళేసి పడుతలేవు.
చూడు చూడన్నా.